ఉడెమ్మ పొడవ చూస్తూ ఉండంగానే మధ్యాహ్నం అయిపోయినా, గంట కొట్టినట్టు ఆకలి కూడా అట్టనే. అసలు ఆ టైంకి తినాలి, వెరీ ఇంపార్టెంట్. ఏమంటారా? ఇంకా లంచ్లోకి ఏముందో చూద్దాం కానివ్వండి. మధ్యాహ్న భోజన పథకంలో నాకు మూస్లీ, పొద్దున మిస్ అయిన మూస్లీ మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసింది. మధ్యాహ్న భోజన పథకంలోకి ఇంకొకటి ఏంటంటే పప్పు, పౌష్టికాలు పుష్కలంగా ఉండే పప్పు, ప్రోటీన్ దండిగా ఉండే పప్పు. ఏడ చూసారా ఆకులు, మేకలు తిన్నట్టు ఆకులు, సలాడ్ తినాలి, కడుపు నిండుగా ఉంటుంది ఫైబర్ వల్ల. ఇంకా పెరుగు ఖచ్చితంగా జీర్ణశక్తికి అన్నిటికీ పనికి వస్తుంది, చలవ చేసేదానికి పెరుగు. ఇంకా సాయంత్రం దాకా మధ్యలో ఆకలి కానీ కొట్టిందనుకో, ఈ పప్పులు నాలుగైదు అటట్ట ఇంచుకొని తినడమే. ఇకనేముందిలే కానీ మధ్యాహ్నానికి ఇదే అయిపోయినా మన భోజనానికే. ఈరోజు నా పిల్లం నాకు పెట్టిందే ఇది తిని కడుపు నిండా సాయంత్రం పరిగిస్తా, జిమ్ముకి వెళ్తా, జిమ్ముకి వెళ్ళి పరిగిస్తా. ఆ వీడియో కావాల్సి వస్తే ఇంకొక రోజు పెడతా, ఈ రోజైనా పెడతా. సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. అన్ని నోటిఫికేషన్లు రావాలంటే బెల్లు కూడా కొట్టండి, పెద్ద వీడియోలు కూడా చూస్తూ ఉండండి, టైం పాస్ అయిపోద్ది.